హలో శంకరన్న, అర్జెంటుగా నువ్వు నువ్వు వదినే మూట ముళ్ళ చదువుకొని ఊళ్ళకి వెళ్ళిపోరి.
అరే అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందారా? నువ్వేడున్నావు చెప్పు, నేను అత్త.
నువ్వేడునో ఎప్పుడు నేనేస్తా.
పొలం కాడున్నదారా?
వదిన కూడా ఉందా?
అది కూడా ఉన్నది నా పక్కకే.
ఎటు పోకురు, నేనేస్తా.
సరేరా. లేని పోలు నొల్లులన్నీ నెత్తి మీద పెట్టుకొని సత్తావు. ఎవలెటు పోతా నీకేందే? ఆని ముచ్చట ఈయనకి ఎప్పుడు, ఈయన ముచ్చట ఆనికి ఎప్పుడు అవసరమా?
ఇప్పుడు నేను ఏం చేసినా?
నాకు తెలిసే నువ్వేమో ఘనకార్యం చేసినట్టున్నావు.
శంకరన్న శంకరన్న శంకరన్న, నువ్వు నువ్వు వదినే అర్జెంటుగా ఊరు ఇడిచిపెట్టుకోరే.
ఎందుకురా?
సర్పంచ్ చిన్న బిడ్డ బర్లుగా ఎందుకంత నడిపిస్తాను Ravali చెప్పిందట.
అది అందరికి తెలుసు కాదురా.
ఆ తెలుసు కావచ్చు, కానీ ఈ ముచ్చట సర్పంచ్ భార్యకే చెప్పిందట Ravali. పాపం వాళ్ళ చిన్న బిడ్డ ఇప్పుడు మందాయిందట, సత్తో బత్తో హాస్పిటల్ ఉన్నది. వాళ్ళ చిన్న బిడ్డ వచ్చిందనుకో మీ పని అవుటు.
ఎట్లరా నీ అబ్బా, ఇది ఉండే కాడు ఉండదు, ఇప్పుడు ఎట్లున్నదట?
ఆ ఇంకా డేంజర్ అంటారు డాక్టర్లు.
నేనేమైనా లేని చెప్పినా? ఉన్నదే చెప్తే.